Yelahanka junction Kacheguda express via Gooty Guntakal Mahabubnagar platform क्रमांक एक पर आ चुकी है। For the kind attention of passengers, train number one.
Jashu, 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 Jashvika.
మా పిల్లలు అప్పుడే అద్దాల కోసం వాళ్ళ నాన్నని అర్జిస్తున్నారు.
सामान को हाथ ना लगाए। अगर कहीं लावारिस सामान नजर आए या फिर आपका कोई सामान खो जाए।
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు hyderabad కి ట్రిప్ వేసుకున్నాము. Two days plan. One day Ramoji film city, one day Nehru zoological park, Charminar తిరుగుదాం అనుకున్నాం. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఈ ట్రిప్. ఫ్యామిలీతో వెళ్తున్నాను. చూడండి, మా పిల్లలు రెడీగా ఉన్నారు. చయాంక్, హాయ్ చెప్పు. ప్రస్తుతానికైతే రైల్వే స్టేషన్ లో ఉన్నాము. ట్రైన్ వచ్చేకి రెడీగా ఉంది. ప్లాట్ఫామ్ మీదకి లగేజ్ తో పిల్లలతో ఎంత అలసిపోతాము ట్రిప్ నుంచి వచ్చే లోపల.
మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అలా రీచ్ అయ్యాము కాచిగూడ రైల్వే స్టేషన్ hyderabadలో. దిగగానే మా అమ్మాయి అయితే ట్రాలీ మీద ఎక్కి కూర్చుంటుంది. ట్రాలీని దొబ్బుతూ వాళ్ళ నాన్న పిలుచుకెళ్ళాడు పిల్లల్ని. జషుకైతే చాలా ఇష్టంగా ఉంది ఇలా ట్రాలీ మీద కూర్చొని వాళ్ళ నాన్న దొబ్బుతూ ఉంటే ఇంకా దొబ్బు, ఇంకా కొద్దిసేపు దొబ్బు అని అల్లరి చేసింది. అలానే నడుచుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళామన్నమాట. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి కొద్దిగా దూరంలోనే అభినంద్ గ్రాండ్ అని ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే రిసెప్షన్లో కొన్ని క్వశ్చన్స్ అడిగారు, ప్రూఫ్స్ అడిగారు రూమ్ కోసం. ఒక రూమ్ తీసుకున్నామన్నమాట. అప్పుడే న్యూ ఇయర్ జరిగింది కాబట్టి బెలూన్స్తో అన్నీ డెకరేట్ చేశారు రిసెప్షన్లో. రిసెప్షన్లో రూమ్ తీసుకొని మేము పైకి వెళ్ళాము రూమ్ చూడ్డానికి. రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా టీవీ ఉంది, బెడ్ ఉంది, కొంచెం ముందుకెళ్తే స్పేస్ కూడా ఉంది. ఇలా రూమ్లో అంతా పెయింటింగ్స్తో పెట్టారు ఫ్రేమ్స్. ఇక్కడైతే చైర్స్ బాగున్నాయి, రెండు ఎల్లో కలర్లో. ఫస్ట్ బాత్రూమ్ చెక్ చేసుకున్నాను. విండో నుంచి సీనరీ చూశాను అనమాట ఎలా ఉంటుందని. అంతా చెక్ చేసుకున్నాను. ఓకే, రూమ్ క్లీన్గానే ఉంది కాబట్టి ఓకే చేసాము. కొద్దిసేపట్లోనే త్వరగా రెడీ అయ్యి మేము కిందికి వెళ్ళామన్నమాట. కిందికి వెళ్ళగానే మా హస్బెండ్ సెర్చ్ చేస్తున్నాడు గూగుల్లో టిఫిన్స్ ఎక్కడ బాగుంటాయని దగ్గరలో.
కాచిగూడలోనే ఒక టిఫిన్ సెంటర్ బాగా ఫేమస్ అంట, హేమంత్ టిఫిన్స్ అని. అక్కడికి వెళ్ళాము హేమంత్ టిఫిన్ సెంటర్కి ఆటోలో. నా మైక్రోఫోన్ సరిగ్గా పనిచేయలేదు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఈ వీడియోస్ అంతా. హోటల్ రూమ్ నుంచి ఫైవ్ మినిట్స్ జర్నీలోనే ఉందండి హేమంత్ టిఫిన్ సెంటర్. చాలా బాగుంది టిఫిన్స్ అయితే. అక్కడ రష్ కూడా ఉన్నారు, రోడ్ మీద నిలబడి కూడా తింటున్నారు జనాలు. ఆపోజిట్లో షెడ్ లాగా కూడా వేశారు, లోపల వెళ్ళి తినచ్చు. బట్ మేము ఇక్కడే ఉండి తిన్నాము అనమాట. మనకి ఇష్టం వచ్చిన టిఫిన్స్ తినచ్చు. hyderabad లో అయితే చీప్ కదండి ఫుడ్, రోడ్ సైడ్వి చాలా బాగుంటాయి ఈ స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ. నేను అయితే మా హస్బెండ్కి ముందుగానే చెప్పేశాను అనమాట, hyderabad వెళ్తే టిఫిన్స్ బాగా తినిపించాలని. నాకు hyderabad లో టిఫిన్స్ తినడం అంటే చాలా ఇష్టం. వేడివేడిగా మంచి క్వాలిటీ ఫుడ్ ఉంటుంది బెంగళూరుతో కంపేర్ చేసి చూస్తే. నాకైతే చాలా బా బాగా నచ్చాయి ఇక్కడ టిఫిన్స్. బటర్ మసాలా దోశ ఉంది ఇక్కడ, ఒకటి తిన్నానమాట బటర్ మసాలా దోశ, తర్వాత మసాలా దోశ, ఉప్మా పెసరట్టు, హాట్ హాట్ ఇడ్లీ కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడ ఒకేసారి చాలా దోశలు వేస్తున్నారు ఇక్కడ. గూగుల్ రివ్యూస్ చూసి వచ్చామన్నమాట ఇక్కడికి. ఈ ఏరియాలో ఇదే మంచి టిఫిన్ సెంటర్. మీరు కూడా వెళ్తే ఎప్పుడైనా hyderabad కి ట్రై చేయండి, మంచిగా ఉంటాయి టిఫిన్స్. నేను మా హస్బెండ్ అయితే ఫుల్గా తినేసాము టిఫిన్స్, ఎందుకంటే చాలా నడచాల్సి ఉంటుంది కదా, జూ జూ పార్క్కి వెళ్తున్నాము ఈరోజు. సో బాగా తినేసామన్నమాట. మా పిల్లలు తెలిసిందే కదండి, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా తిల తినరు వాళ్ళు, బలవంతంగా తినిపించాల్సిందే, లేదా స్నాక్స్ క్యారీ చేయాల్సిందే మనతో పాటు. వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాల్సిందే వాళ్ళకి ఫుడ్, లేకపోతే మనల్ని పీడిస్తారు ఆకలితో. ఏం ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు అసలు. హేమంత్ టిఫిన్ సెంటర్ నుంచి క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ వచ్చేసింది జులాజికల్ పార్క్ కోసం వెళ్ళడానికి. సో ఎక్కి కూర్చున్నాము, తీసుకెళ్లారు. ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకెళ్లారనమాట. మనకు తెలిసిందే కదండి, సిటీ లైఫ్ అంటే ట్రాఫిక్ ఉంటుంది, ట్రాఫిక్లో పోరాడుకుంటూ వెళ్ళాలి మనము, అడుగడుగునా బ్రేక్స్ ఉంటాయి. అండ్ కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న రోడ్స్ కూడా ఉంటాయి, వన్ వే ట్రాఫిక్ అంటారు, టూ వే ట్రాఫిక్ అంటారు, ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి. ఈ ట్రాఫిక్తోనే అండి నాకైతే భలే చిరాకు వస్తుంది సిటీ లైఫ్ అంటే. మీలో ఎవరికైనా సిటీ లైఫ్ అంటే ఇష్టం లేదనే వాళ్ళు కామెంట్ చేసేయండి. అలాగే ఊర్లలో అయితే ఇంతగా ట్రాఫిక్ ఉండదు కదా, ట్రాఫిక్ లేకోకుండా ఉంటే మనమైతే త్వరగా రీచ్ అవ్వచ్చు మన డెస్టినేషన్కి విత్ ఇన్ the time. మనం ఆల్మోస్ట్ వచ్చేసామండి జులాజికల్ పార్క్కి. nehru zoological park అని అక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ యూటర్న్ వేసుకుంటున్నారు డ్రైవర్.
వచ్చి రాగానే జూలాజికల్ పార్క్కి ఎంట్రన్స్లోనే మా పిల్లలు అద్దాలు అమ్ముతుంటే అద్దాలు కావాలన్నారు. ఒకసారి కొనిచ్చిన అద్దాలు ఇంకోసారి వద్దంటున్నారు. అవి కావాలి ఇవి కావాలని కలర్స్ మారుస్తున్నారనమాట. వెంటనే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాము మేము. మా పిల్లలకైతే తీసుకోలేదు, అంటే అబ్బాయికి తీసుకున్నాము, అమ్మాయికి తీసుకోలేదన్నమాట, అవసరం లేదన్నారు. సో త్రీ టికెట్స్తో లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. మేము ఎంటర్ అవ్వగానే మాకు ఇలా బగ్గీస్ కనిపించాయి. మా పిల్లలు అందులో వెళ్దామంటున్నారు, కానీ దాంట్లో తీసుకెళ్ళలేదన్నమాట మేము. ఎందుకంటే అలా బగ్గీస్లో వెళ్తే దూరం నుంచి చూడాల్సి వస్తాయి అన్నమాట animals. మనం వాక్ చేసుకుంటూ వెళ్తే మనము దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. అందుకని మేము వాక్ చేస్తున్నాము. స్టార్టింగ్లో ఫౌంటైన్ కనిపించింది చూడండి. ఇంకొంచెం ముందుకెళ్తే రోజా మొక్కలు పెంచారు, చాలా బాగున్నాయన్నమాట రోజెస్ అంతా. కొన్ని రోజెస్ అయితే రెక్కలు వాలిపోయి కింద పడిపోతున్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట కలర్ఫుల్గా. ఇక్కడ రోజెస్ బాగా గార్డెనింగ్ చేశారు.
అయితే సూపర్ అమేజింగ్. పాపం రెక్కలు ఊడిపోయి అన్ని పడిపోతున్నాయి అలాగే. కానీ ఎంత బాగున్నాయి రోజు.
ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుందన్నమాట. మెమొరబుల్గా జులాజికల్ పార్క్ వచ్చాము అని గుర్తుగా ఉంటుందని ఇక్కడ ఫొటోస్ దిగాము కొన్ని ఈ ఫ్రేమ్లో. ఫోటో సెషన్ కంప్లీట్ అయ్యాక ఇంకొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. టాటాయిస్ కనిపించాయి మాకు. పెద్ద పెద్ద టాటాయిసెస్ ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. అసలు కలర్ అయితే జ ఇంకా మట్టి కలర్ ఉన్నాయి, బ్రౌనిష్గా. ఇంకొంచెం ముందుకెళ్తే దాని పక్కనే మనకు పీకాక్స్ కనిపించాయి, ఫైవ్ పీకాక్స్ కనిపించాయి. అసలు ఈ టాటాయిసెస్ లైఫ్ ఎంత ఉంటుందంటే కొన్ని వందల సంవత్సరాలు ఉంటాయంట. వాళ్ళు అక్కడ రాసిన దాని ప్రకారం అయితే ఇవి మనకంటే ఎక్కువ కాలమే బతుకుతాయన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే మంకీస్ కనిపించాయి, వెరైటీస్ ఆఫ్ మంకీస్. మీరు కూడా చూడండి ఈ వీడియోలో.
అవునరా, గొరిల్లా పార్క్ ఇది.
ఏడుస్తుందంట. వావ్, లయన్ టైల్డ్ మసక్. నల్లగా ఉంది కోతి కదా,
అయ్యో పాయరా అది.
బ్లాక్ కోతి.
మీరు చూసినారా బ్లాక్ కోతి?
లయన్ నువ్వు చూస్తావా టిష్యూ?
ఇగో ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
మంకీనే.
పట్టిద్దామా నిన్ను? లేదు, అది పిగ్ టైల్డ్.
ఇవి జంప్ చేయలేదేమో ఇది.
నువ్వు ఎప్పుడు చూసినా చెప్పులు పోగొట్టుకుంటావు. ఇక్కడ ఇంకో కోతి ఉంది చూడు. అమ్మా, ఇది సేమ్ లయన్ మాదిరి ఉంది ఫేస్ దీనికి. చూసినావా జషు? లయన్ మాదిరి ఉంది చూడు ఇది కోతి చూడు.
ఒకసారి చూడు డాడీ,
ఉయ్యాల పెట్టినారు జషు. ఎంత పెద్దగా ఉంది చూడు కోతి అసలు.
పెద్దగున్నాక అందుకే ఉయ్యాలు పెట్టుంటారు.
ఉయ్యాల ఊగమని పెట్టినారు దానికి కోతికి కదా.
ఒకసారి చూడు,
నువ్వు ఊగుతావా కోతితో పాటు? ఈడ కూడా ఉన్నాయి చూడు కోతులు అసలు. ఓ అది పక్క
ఇక్కడ కూడా కోతులు ఉన్నాయి.
ఇద్దో నార్థన్ ప్లైన్స్ గ్రే లాంగర్ అంట. ఇది చూడు చూడు, నల్లముచ్చు కోతులు, నల్లముచ్చు కోతులు. నీ అద్దాలు ఇస్తావా? దానికి పెట్టుకుంటాను. పెట్టు. తినేసాయంట అద్దాల్ని. ఏ జస్ట్
ముంగీస కోతిరా, ముంగీస కోతి.
పట్టుకుంటాయి దగ్గర పోతే.
ముంగీసు కోతినా?
ఆ,
ముంగీసు
ముంగీసలా
ఆ,
ఇక్కడ కూడా లోపల ముంగీసు ఉంటాయి.
ఆ.
అవును కదా.
ఇండియన్ జెయింట్ స్క్విరెల్ ఇదంటే జస్ట్ క్యాట్ అంట. అక్కడ ఉంది క్యాట్, అక్కడ గుహలో దగ్గర ఉంది cat.
కాట్ అదే animal cat.
Zoom it, zoom it, zoom it, not zoom out, zoom in.
అది కూడా animal cat.
The the the
Leopard cat అంటాడా?
Leopard cat, leopard cat అంట.
అదిగో జస్ట్ లెపర్డ్ క్యాట్ అంట. టైగర్ లాగా ఉంది చూడు అది. అదో leopard cat, cat meow meow.
ఎక్కడ tiger లాగుందా?
Jungle cat అంట. దీనికి ఎందుకు అద్దాలు పెట్టినారు? బయటకు వస్తే కొరికేస్తాయా?
అదే జంగిల్ క్యాట్.
పారిపోతాయి.
పారిపోతాయంట జిషు. అడవి పిల్లి, జంగిల్ క్యాట్.
అడుగు, నాకు తెలుసు. అడుగు
దా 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 ఇంకా దా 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 దా. లేదు, పెద్ద పెద్దగానే ఉన్నాయి.
చయాంకు,
అని అరుచు.
మమ్మీ
మా మమ్మీ టైగర్ అక్కడ ఉంది, కూర్చోని ఉంది, చూస్తా ఉంది. బేబీ టైగర్స్ తిరిగి తిరిగి అల్లరి చేస్తున్నాయి.
ఏయ్ రా.
నువ్వు చయం చేసినట్లు అల్లరి చేస్తున్నాయి అవి కూడా.
నువ్వు టైగర్ కదా జష్, నువ్వు టైగరా?
భయం భయం వేస్తుందా జస్ట్ టైగర్ అంటే? భయం వేస్తుందంట జస్ట్. రాయల్ బెంగాల్ టైగర్ యాడ అరుస్తుంది. ఫాక్స్ ఫాక్స్
నా నిలబడు ఉజ్జే అని నిలబడు నిలబడు. ఇక్కడ చూడండి,
వెళ్ళిపోతుంది నక్క.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
దేవుడా.
నక్కరా
నక్కమ్మ అది.
నక్క, ఫాక్స్.
గోరా హైనారా కనిపించిందే? ఏడుంది?
హైనా
అవునే.
భలే ఉంది. అమ్మా ఒకసారి రా, హైనా కనిపి నీకు కనపడలేదా?
నాకు కనిపించింది నాన్న.
చూడు చూడు, చిన్న హైనా
దాండి పడిపోయారు హైనాలే.
ఇంట్లో ఉంటే
వచ్చింది దగ్గరికి. అట్లా కోపంగా చూస్తుంది జస్ట్ నక్క.
లేదు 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 ఆయన అక్క.
లేదు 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 లేదు, అందరినీ చూస్తుంది చూడు అది.
లేదు లేదు చేసి నిన్న ఒకటే కాదు అది.
ఆ అందరినీ చూస్తుంది అది, పారిపోవాలని చూస్తాను జస్ట్ అది. కానీ దాన్ని కట్టేసినారులే. తోడేలంట, గుంటనక్క అంట దీన్ని.
మీరేం చెప్పురా అబ్బా. ఆ గుంట నక్క వస్తుంది ఆ దాంట్లో మేకపులి కథలో, మేకల కథలో అదే అది.
ఆ గుంటనక్క.
నువ్వే
నక్క చూసినాం కదా మనము, ఫాక్స్, వూల్ఫ్ కదా, తోడేలు, గుంటనక్క అన్ని చూసినాం కదా. టైగర్ చూసినాం కదా, బెంగాల్ టైగర్, వైట్ టైగర్స్ కదా, బేబీ టైగర్స్.
ఇక్కడే ఇక్కడే
ఇక్కడ ఏంటో అన్ని వాటర్ ఉన్నాయి. కొంచెం ముందు పోతే ఏమైనా కనిపిస్తాయి మనకు. చూద్దాం నాన్న, ముందుకు పోయి చూద్దాం.
ఈ జూ పార్క్లో animals చూస్తుంటే మా అమ్మాయికి భయం అవుతుంది.
జాగర్ ఆ నడుస్తుంది రే, పెద్దదేనా వస్తుంది. చూసి నీకు కనిపించిందా అది? చూడు, తిరుగుతా ఉంది లెపర్డ్ కదా.
ఇక్కడ
బాగుంది, సాఫ్ట్గా. చూడు లెపర్డ్
అది బాగోలేదా?
బాగుంది కదా. రమ్మను, మన ఇంటికి తీసుకుపోదామా? కొరుకుతుందా? నాకు తెలియదు చూసు కొరుకుతుందని.
వద్దురా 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 వద్దురా.
వద్దులే వద్దులేరా వద్దులే, పాపం అదేందో ప్రశాంతంగా ఉంది. నిన్ను పంపించి అది తలకాయ తింటావు నువ్వు ఉందని. హిప్పోపొటమస్, హిప్పోపొటమస్ అవి మునుగుతుంది అది లోపలికి.
ఇప్పుడు
మునిగే మునిగే మళ్ళీ.
ఖడ్గమృగమా?
ఖడ్గమృగం అది.
రైనోసరస్, రైనోసరస్.
ఏందది?
Rhinoceros.
Look at that bhaiya inside the cage also. You give him some food or something. Oh, they're giving him, Abanu, they're giving him this, uh, what do you call it? Yeah, गन्ने को क्या बोलते हैं? Sugar cane. He's eating sugar cane. Look, he's crushing it.
చాలా తెలుస్తున్నాయి. Sugar cane.
Sugar cane తింటాంది.
Lion చూద్దామే.
చెరుకు.
చెరుకు.
జషు, నీకు చెరుకు రసం అంటే ఇష్టం కదా, అది చెరుకు తింటాను చూడు.
నువ్వు తింటావా?
ఏమున్నాయి ఇక్కడ? చూడు చూడు చూడు, పక్షులు ఉన్నాయి రాజేషు.
చూడు ఎంత పెద్ద పక్షి.
కొంగలు కొంగలు ఉన్నాయి ఇక్కడ. జింకలు ఉన్నాయి, జింకలు.
నడిచి నడిచి అలసిపోయాము. మా పిల్లలైతే వాటర్ కావాలన్నారు. సో ఇక్కడే కొద్దిగా దూరంలో వాటర్ ఉన్నాయి. వన్ లీటర్ సిక్స్ రూపీస్ అంట. వాళ్ళవే అన్నమాట బాటిల్స్. అక్కడే తాగేసి మేము పిల్లలు కొంచెం స్నాక్స్ తీసుకున్నారు, బిస్కెట్ ప్యాకెట్స్. అవి తినేసి మళ్ళీ స్టార్ట్ చేసాము వాక్ చేయడము.
ఇంకో బర్రెలు రా, బర్రెలు, ఎనగొడ్లు, బఫెలోస్, బఫెలోస్.
ఇక్కడ టాయ్ ట్రైన్ కూడా ఉంది. స్కూల్ పిల్లలందరూ ఎక్కారనమాట. ఈ టాయ్ ట్రైన్లో అంత ఎంజాయ్మెంట్ చేయలేరనమాట. ఉత్త ట్రైన్లో కూర్చొని తిరగడం తప్పించి అన్ని యానిమల్స్ చూడలేరు. చాలా దూరంగా ఉంటాయన్నమాట యానిమల్స్ టాయ్ ట్రైన్కి.
జషు దిగి నడచచ్చు కదా. జషు దిగి నడుచు.
అందుకే మేము వాక్ వాకింగ్ చూస్ చేసుకున్నాము. అమ్మాయి అయితే నడిచి నడిచి కాలు నొప్పిస్తున్నాయంటే వాళ్ళ నాన్న భుజం మీద ఎక్కించుకొని మళ్ళీ నడుస్తున్నాడు.
డాడీని ఎందుకు ఇబ్బంది పెడతావు? చెప్పులు వేసుకొని నడుచుమా. జషు చెప్పులు కుచ్చుకుంటున్నాయా?
ఒక్క జంగిల్ సఫారీ చేద్దామని మేము బస్ ఎక్కుదాం అనుకున్నాము.
అబద్ధాలు చెప్తున్నావు.
కొద్దిగా దూరంలోనే ఇది టికెట్ కౌంటర్ ఉంది, దీనికి టికెట్స్ తీసుకున్నాము. కొద్దిసేపు వెయిట్ చేయగానే బస్సెస్ రెడీగా ఉన్నాయి, ఎక్కేసామన్నమాట.
సఫారీ పార్క్ కోసం టికెట్ తీసుకు నాన్ ఏసీ బస్సులో కూర్చున్నాము. చూద్దాం, పులులు సింహాల కోసం వెయిటింగ్. చయాంకి వెనకాల కూర్చున్నాడు.
స్టార్ట్ అయ్యి ముందుకెళ్ళిందండి. కొంచెం స్టార్టింగ్లోనే మాకైతే లయన్ కనిపించింది. బస్ స్టాప్ చేసేసారు. అదైతే బస్ చుట్టూరా తిరుగుతూనే ఉంది. అందరైతే విచిత్రంగా చూస్తున్నారు, ఇంత పక్కన నుంచే వెళ్ళిపోయింది లయన్. గ్రిల్ ఉంది కాబట్టి బతికిపోయినాం మనము. ఈ సఫారీ పార్క్లో ఎక్కడ పడితే అక్కడ టైగర్స్, లయన్స్ వస్తూనే ఉన్నాయి. వీటికైతే పాపం కట్టేశారనమాట. ఇక్కడ క్లియర్గా కూడా చూడొచ్చు, కొన్ని లయన్స్ అయితే ఉన్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. వాటి ఫ్రెండ్షిప్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, లయన్ అసలు బస్సు వెనకాల నుంచే వచ్చేస్తుంది. ఇది ఒక్క లయన్ వచ్చేసి బయట ఉందన్నమాట, మిగిలిన లయన్స్ అన్నీ లోపలే ఉన్నాయి. ఇది చూడండి, వాటి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, మనకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ.
అందరికీ చూపిద్దామని ఈ వీడియో షూట్ చేశానండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది కదా జూలాజికల్ పార్క్. మా అమ్మాయి అయితే చిన్న వయసు కాబట్టి భయపడుతుంది. ఛాయాంక్ ఇంట్రెస్టింగ్గా చూశాడు. ఇక్కడ కూడా ఇంకొక లయన్ కనిపించింది. అయితే భయపడుతూనే ఉంది, రూమ్కి వెళ్ళిపోదాము రూమ్కి వెళ్ళిపోదాము అని జగిస్తూనే ఉన్నాము. అవి మనం మనకేం చేయవులే అని. ఇక్కడైతే కొన్ని వాటర్ కూడా కనిపించాయి. జంగిల్ కదండి, ఆల్మోస్ట్ మనకి అంత న్యాచురల్గానే ఉంటాయి రిసోర్సెస్ అన్నీ. ఉన్న వాళ్ళతో పాటు మేము కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అనమాట, నెక్స్ట్ అనిమల్స్ ఏమన్నా వస్తాయా అని. కానీ అన్నీ చిన్న చిన్న అనిమల్సే అనమాట. లైక్ డీర్స్ కనిపించాయి మాకు, నెమళ్ళు కనిపించాయి, తర్వాత టాటాయిసెస్ కనిపించాయి, తర్వాత బాహుబలి లో చూపించిన మనకు బఫెలోస్ ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ బఫెలోస్ కూడా కనిపించాయి. ఫ్రెండ్స్ అయితే మేము ఎక్కడో మిస్ అయ్యామండి, లేక ఉన్నాయో లేదో కూడా తెలీదు. చూడండి ఇక్కడైతే లయన్స్, టైగర్స్ తర్వాత ఇలా పీకాక్స్, డీర్స్ కనిపించాయి అన్నమాట. చెప్పాను కదా బాహుబలిలో చూపించిన బఫెలోస్ అండి, ఇవి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బఫెలోస్. చూడండి మీకోసం షూట్ చేశాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, షేర్, కామెంట్. ఇవి మన ఊర్లో కనిపించే బఫెలోస్ లాగా లేవు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, వెడల్పుగా ఉన్నాయి కొమ్ములు. సఫారీ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. బస్సు దిగేసాము. బస్సు దిగేసి నిదానంగా నడుచుకుంటూ వెళ్తే మాకు జిరాఫీస్ కూడా కనిపించాయి. ఇదిగోండి అక్కడ టెంకాయ చెట్టు లాగా ఉంది కదా, అక్కడైతే మనకు జిరాఫీ కనిపిస్తుంది షెడ్ పక్కనే. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ క్రొకడైల్స్ కనిపిస్తున్నాయి, వరుసగా కనిపిస్తున్నాయి. మీకోసం జూమ్ ఇన్ చేశాను చూడండి. అసలు క్రొకడైల్స్ గ్రీన్ కలర్లో ఉంటాయనుకుంటాము, ఇక్కడ చూస్తే మట్టి కలర్లో ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా ఈ వాటర్ దగ్గర. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి క్రొకడైల్స్, ఇంకా బాగా పడుకొని ఉన్నాయి, బాగా మత్తులో ఉన్నాయి ఇవి. ఇంకా క్రొకడైల్స్ అయితే వాటర్లో కూడా తిరుగుతున్నాయి చూడండి, మీకోసం చూపిస్తున్నాను. ఈ పాండ్లో ఎట్లా పడితే అట్లా పడుకొని ఉన్నాయి అసలు. ఈ క్రొకడైల్స్ చూసి నాకు రాత్రి కల్లో క్రొకడైల్స్ వచ్చాయి, అంత భయంకరంగా ఉన్నాయి ఇవి. ఇన్ని క్రొకడైల్స్ అంటే నంబర్ ఆఫ్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు వాటర్లో కూడా ఎంత బాగా తిరుగుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ సెక్షన్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చాను. వాటర్ అయితే గ్లాసెస్లో నుంచి చూశాను, ఇక్కడ లోపల ఏమన్నా కనిపిస్తాయేమో అని. నాకైతే ఏం కనిపించలేదు. కొంచెం బయటకు వచ్చేసాను అనమాట క్రొకడైల్ సెక్షన్ నుంచి. మన వాళ్ళు అయితే ఇక్కడ అలసిపోయినారు నడిచి నడిచి.
ఇలా క్రొకడైల్స్ కలలో కనిపిస్తే మాత్రం మోసపోతారంట అండి, దగ్గరుండే వాళ్ళు మోసం చేస్తారంట. మీకు కూడా క్రొకడైల్స్ కలలో కనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. గిన మనల్ని వెంటాడుతుంటే కల్లో మనం కష్టాల నుంచి పారిపోతున్నట్లంట. తర్వాత నేను గూగుల్ సెర్చ్ చేశాను అనమాట నాకు కల్లో వచ్చినాక. మనం చంపేస్తే దాని మీద సక్సెస్ సాధించినట్టు కష్టాల మీద.
తొండాబిక్క గ్రీన్ గ్రీన్
ఫ్రూట్స్ పెట్టినారు. పెద్ద పెద్దగా ఉన్నారు.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్ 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 పెట్టినారు. ఏంది అంతంత పెద్దగా ఉన్నాయి అమ్మయ్యా తొండబిక్కులు. అబ్బో దేవుడా, అక్కడ ఉన్నాయి.
ఇగో ఆడ ఉన్నాయి కదా మరి. ఏ కనిపించిందా? ఇగో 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 ఇన్నా చూడ.
అమ్మో ఈడ కూడా ఉన్నాయి బాగా.
ఇగో ఈ గంటనా గంటనా ఏం గంట వేసినారు? ఇటు రారా నువ్వు, నువ్వు అంత దూరం పోతావు ఎందుకురా?
రెటిక్యులేటెడ్ పైథాన్ అంట, పెద్ద పెద్దగా ఉన్నాయి పాములు ఇక్కడ. అమ్మో
ఏముందిరా? అవునరా, యా కనిపించింది దానికి.
అక్కడొకటి ఉంది, అక్కడొకటి ఉంది.
ఈడుందిరా, ఈడుందిరా, ఇరా ఇరా ఇరా.
ఇక్కడేమున్నాయి?
ఇక్కడ అదే ఇండియన్ రాక్ పైథాన్ అడింది.
ఇండియన్ రాక్ పైథాన్ అక్కడ దాక్కొని ఉంది, అది అనకొండలాగా ఉంది.
గోలే గోలే నీకు తెలీదా? అటు చూడ, పాము చూడ
కొండ చిలువ,
కదా, బాల్ పైథాన్ అంటారు.
బాల్ పైథాన్ అంట.
ఏ ఆడు ఇగో ఈడుంది ఈడుంది ఈడు ఈడ అగాడ తెల్లగా
ఇది ఎక్కడుందో దాక్కొని. ఎక్కడ? అవునే, ఇక్కడ తెల్లగా ఉంది.
రాజ్పాము.
రక్తపింజర, రసల్స్ వైపర్ ఇక్కడ కుండలో దొరికింది.
ఏమైంది చూడవాలి.
త్రాచుపాము,
బ్లాక్ కలర్లో ఉంది. ఏమున్నా దీంట్లో?
కింగ్ కోబ్రా,
పాము ఉంది.
రాచనాగు, common snakes in Telangana,
ఈ విషయం లేదంటారు.
పసిరిక పాము, గ్రీన్ వైన్ స్నేక్.
ఏందిరా ఏంది?
జర్రిపోతంట, common rat snake, common sand boa, మన్నుపాము. ఇది ఎక్కడుందో మన్నుపాము, ఎక్కడ దాక్కున్నాయో ఏమో.
మన డ్రీమ్స్లో కనిపిస్తే దోషాలు ఉన్నాయని కొంతమంది అంటారు, కొంతమంది కష్టాలు వస్తాయని అంటారు.
అక్కడ రెడ్ శాండ్ బోవా.
అవి ఏవైనా జంతువులే, మనం వాటి మీద తోసిపడేయకూడదు.
అబ్బా,
మనలాగే ప్రాణులు కదండి. So don't hurt any animals. మనం హాని చేస్తామని అవి అనుకుంటే అవి మన దగ్గరకు వస్తాయండి. అవి మన దగ్గరకు వచ్చి మనకు హాని తలపెడతాయి. వాటిని ఏమీ మనం హర్ట్ చేయకోకుండా దూరంగా వెళ్ళిపోతే అవి కూడా సైలెంట్గానే ఉంటాయి, మన దగ్గరికి రావు.
ఎల్లో కలర్డ్ వోల్ఫ్ స్నేక్. టాటాయిస్లు ఉన్నాయి ఇక్కడ, బాగా నడుస్తుంది చూడండి చిన్నగా టాటాయిస్లు. ఇక్కడైతే చాలా ఉన్నాయి టాటాయిస్లు. దానికోసం క్యారెట్లు కీరాలు పెట్టారు, అవి తింటూ ఉన్నాయి.
నక్షత్ర తాబేళ్ళు అంటారు.
ఆ నక్షత్ర తాబేల్లా? అవునే, నక్షత్ర తాబేలు, ఇండియన్ స్టార్ టాటాయిస్. వెరైటీగా ఉన్నాయి. ఎల్లో కలర్లో ఉంది ఇక్కడ టాటాయిస్. వైట్ క్రొకడైల్ చూడండి ఇక్కడ వెరైటీగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా white crocodile. White crocodile.
Zoological పార్క్లో ఫాసిల్ మ్యూజియంలోకి వచ్చేసాము. ఇవైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కొన్ని పెద్ద పెద్ద బోన్స్ అన్నమాట. డైనోసార్స్ ఉంటాయి కదా, ఆ డైనోసార్స్ బోన్స్ అన్నమాట. ఏదో సినిమాల్లో ఉన్నాయిలే డైనోసార్స్ అని తీసి పడేయడం కాదు, తెలంగాణలో మనకు ఇవి ఆర్కియాలజీ వాళ్ళు తీసిండేటివి, ఆ తవ్వకాల్లో బయటికి వచ్చినటివి అనమాట. ఇవి డైనోసార్స్ బోన్స్ అనమాట. స్పైనల్ కార్డ్ అన్నీ ఉన్నాయి, బాగా భద్రపరిచారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం అండి, sixty six million years ago అంట ఈ బోన్స్ అన్నీ. సో ఈ ఫాసిల్ పార్క్లో మనకు అవన్నీ కనిపిస్తాయి. ఇంకా జులాజికల్ పార్క్కి బాయ్ బాయ్ చెప్తున్నాం.
జూ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends.
Thank you friends.
Bye bye.
Bye bye.